అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? ఉదయాన్నే ఏడు గంటల సమయంలో కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుంటే నిద్రలో నుంచి మెలకువ వచ్చి వీధి తలుపు తీయగానే చేతిలో బ్యాగ్ పట్టుకుని గుమ్మంలోకి అడుగుపెట్టిన కూతురు రాధికను చూసి ఆశ్చర్యపడిపోయింది రాధిక తల్లి సుజాత. రాధిక డైరెక్ట్గా తన గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుంది. ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసిందేంటి? మళ్ళీ అల్లుడి గారితో దెబ్బలాడి వచ్చేసుంటుంది. పెళ్ళైన మూడేళ్లలో ఇలా రావడం నాలుగోసారి. ప్రతిసారి అల్లుడు వచ్చి బ్రతిమాలి తీసుకెళ్ళడం మామూలు అయిపోయింది అనుకుంటూ రాధికనేమీ అడగకుండా, అమ్మా రాధిక, మొహం కడుక్కొనిరా, కాఫీ పెడతాను, తాగి పడుకుందువు గాని అంటూ చెప్పిన తల్లికి ఏమీ సమాధానం చెప్పకుండా కళ్ళు మూసుకొని పడుకుండిపోయింది రాధిక. ఇంతలో సుజాత భర్త రామారావు లేచి, ఎవరు బెల్ కొట్టింది అంటూ ప్రశ్నించేసరికి మన అమ్మాయి వచ్చిందండి అని సుజాత సమాధానమిచ్చి వంటగదిలోకి వెళ్ళింది. అయినా ఇలా సమయం సందర్భం లేకుండా అమ్మాయి ఎందుకు వచ్చిందని మనసులో కథ మామూలే అనుకుని రామారావు బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. రాధికకి పెళ్ళి అయ్యి మూడేళ్ళయింది. భర్త సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు హైదరాబాద్లో. సురేష్ కూడా మంచి కుటుంబం నుంచి వచ్చిన కుర్రవాడు. కష్టం సుఖం తెలుసుకున్న వ్యక్తి. పెళ్ళికి ముందు రాధికకి తనకున్న బాధ్యతలన్నీ విపులంగా చెప్పాడు సురేష్. ఊర్లో ఉన్న తల్లి, తండ్రి, పెళ్లి కావాల్సిన చెల్లి, చదువుకుంటున్న తమ్ముడు గురించి విపులంగా చెప్పాడు. అప్పుడు అన్నిటికీ తల ఊపి ఇప్పుడు మొగుడు గొంతెమ్మ కోరికలు తీర్చలేదని చీటికి మాటికి సురేష్తో దెబ్బలాడుతూ ఉంది రాధిక. రాధిక గారాబంగా పెరిగిన పిల్ల. పెళ్ళంటే చాలా రకాలుగా ఊహించుకునింది రాధిక. ఒక కారు, అందమైన ఇల్లు, అందులో భార్యాభర్తలిద్దరూ తప్ప ఎవ్వరూ ఉండకుండా ఉండాలని, అందుబాటులో నౌకర్లు, ప్రతి ఏటా టూర్లకు వెళ్ళాలని, సెలవు రోజుల్లో షికార్లకి హోటళ్ళకి తిరగాలని, మనసు పడినవన్నీ కొనుక్కోవాలని ఊహించుకుంది. సినిమాలో చూపించిన విధంగా సంసారం ఉండాలని ఊహించుకుంది. వాస్తవం అందుకు భిన్నంగా ఉంది. అందుకని తట్టుకోలేకపోతోంది. హైదరాబాదులో కాపురం పెట్టిన వెంటనే ఉద్యోగం మానేస్తానని చెప్పింది. అంత సంసారాన్ని తన ఒక్కడి సంపాదనతో గడపడం కష్టమని చెప్పినా వినిపించుకోకుండా ఉద్యోగం మానేసి కూర్చుంది. అయినా సురేష్ అలాగే గంపెడు సంసారాన్ని నెట్టుకొస్తున్నాడు. ఎందుకో తెలియదు, సురేష్ తల్లిదండ్రులు, చెల్లెళ్ళు, తమ్ముడు అంటే రాధికకి ఇష్టం ఉండదు. ఎప్పుడూ పట్టుమని పది రోజులు అత్తవారింట్లో ఉన్న రోజులు కూడా లేవు. ఒకవేళ సురేష్ తల్లిదండ్రులు వచ్చినా రాధిక వాళ్ళతోటి ఆప్యాయంగా మాట్లాడదు. అందుకే సురేష్ తల్లిదండ్రులు ఎప్పుడూ రారు. సురేష్ ఒక్కడే నెలకు ఒకసారి తల్లి తండ్రిని చూసి వస్తుంటాడు. అంటే రాధిక దృష్టిలో ఎంతసేపు భర్త తనతోటే ఉండాలని కోరిక. బాధ్యతలు మర్చిపోయి ఉండడం మంచి పద్ధతి కాదని ఎన్నిసార్లు భర్త చెప్పినా వినిపించుకోకుండా దెబ్బలాడి పుట్టింటికి వచ్చేస్తూ ఉంటుంది రాధిక. రాధిక అలిగి పుట్టింటికి వచ్చినప్పుడల్లా సురేష్ జరిగిన విషయం అంతా అత్తగారికి మామగారికి చెప్పి రాధికను మళ్ళీ బతిమాలి తీసుకెళ్తుంటాడు. ఇది పాపం సురేష్ వ్యవహారం. రాధికకు నిద్రలో నుంచి లేచి హాల్లోకి వచ్చేటప్పటికి ఉదయం తొమ్మిది గంటలైంది. అప్పటికే తల్లి తండ్రి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తున్నారు. రాధికను చూడగానే ఏమ్మా బాగున్నావా అంటూ పలకరించాడు తండ్రి రామారావు. మొహం కడుక్కొని రావే, కాఫీ తాగుదువు గాని అంటూ తల్లి చెప్పేసరికి తండ్రికి ఏమి సమాధానం ఇవ్వకుండా బాత్రూంలోకి వెళ్ళిపోయింది రాధిక. బాత్రూంలో నుంచి రాధిక తిరిగి వచ్చేటప్పటికి తల్లి సుజాత క్యారేజ్ పట్టుకుని రామారావు గదిలోకి వెళ్ళి క్యారేజ్ ఇచ్చిన తర్వాత రామారావుకి టాటా చెప్తూ వీధి గుమ్మం వరకు సాగనంపింది. రాధికకు ఒళ్ళు మండిపోయింది. రిటైర్మెంట్ వయసులో తండ్రిని ఇలా సాగనంపడం అవసరమా అనుకునింది. రాధిక టిఫిన్ కాఫీ పూర్తి చేసి మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత తల్లి వచ్చి పక్కనే పడుకొని ఫోన్లో మాట్లాడుకోసాగింది. మధ్యలో తండ్రి రెండు మూడు సార్లు ఫోన్ చేయడం గమనించింది రాధిక. వయసు పెరిగే కొద్దీ వీళ్ళిద్దరూ బుద్ధులు మారిపోతున్నాయి అనుకుంటూ మనసులో తిట్టుకునింది రాధిక. సాయంకాలం ఆరు గంటలకు రామారావు ఆఫీస్ నుండి తిరిగి వచ్చేటప్పటికి రాధిక తల్లి సుజాత ఎదురు వెళ్ళి చేతిలో క్యారేజ్ అందుకొని మంచినీళ్ళ గ్లాసు అందించింది. రామారావు స్నానం చేసి వచ్చేటప్పటికి.
ఉప్మా రెడీ చేసింది. రామారావుకి ఆఫీస్ నుండి రాగానే టిఫిన్ చేయడం అలవాటు. రామారావు రాధికతో మాట్లాడదామని ప్రయత్నించినా సరిగా సమాధానం రాకపోవడంతో మౌనంగా ఉండిపోయాడు. రాత్రి తొమ్మిది గంటలకు ఈటీవీ వార్తలు చూసి పడుకోవడం అలవాటు రామారావుకి. అలా పడక గదిలోకి వెళ్ళిన రామారావు కూడా తల్లి సుజాత వెళ్ళి గది తలుపులు వేసుకుంది. అదేంటి, తను ఎప్పుడు వచ్చినా తన పక్కనే పడుకునే తల్లి ఇలా చేసిందేంటి అని ఒక్కసారిగా దుఃఖం వచ్చింది. అలా వారం రోజులు గడిచాయి. సురేష్ దగ్గర నుంచి ఫోన్ కూడా రాలేదు. సుజాత రామారావు రాధిక వచ్చిన వెంటనే సురేష్కు ఫోన్ చేసి విషయం తెలుసుకున్నారు. ప్రతిసారి నేను వచ్చి బతిమాలి తీసుకెళ్తున్నాను. తనకి ఇంకా చిన్నతనం పోలేదు. మీరు కూడా గట్టిగా చెప్తున్నట్లు లేదు. ఇది జీవితం. అనుకున్నది అనుకున్నట్లుగా ఎవరికీ జరగదు. నాకు బాధ్యతలు ఉన్నాయి. బాధ్యతలు తను పంచుకోకుండా తన గొంతెమ్మ కోరికలు తీర్చలేదని ఎప్పుడూ దెబ్బలాడుతూ ఉంటుంది. నేను పెళ్ళికి ముందు ఏమీ దాచకుండా అన్నీ తనతో చెప్పాను. అప్పుడు అన్నిటికీ తల ఊపి ఇప్పుడు ఇలా మధ్యలో అలుగుతుంటే నేను ఎన్ని రోజులు ఓపిక పట్టగలను అంటూ కొంచెం బాధతో కొంచెం కోపంతోనూ అల్లుడు చెప్పేసరికి ఎలాగైనా కూతురికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారు. ప్రతిరోజు ఉదయం తల్లి తండ్రి కలిసి వాకింగ్కి వెళ్ళడం, వచ్చిన తర్వాత కలిసి డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ చేయడం, తండ్రి ఆఫీస్కి వెళ్ళే వరకు తల్లి తండ్రి కూడా ఉండి కావలసినవి అందించడం, ఆదివారం వస్తే ఇద్దరూ కలిసి సినిమాలకు వెళ్ళడం, తిరిగి వచ్చేటప్పుడు హోటల్లో భోజనం చేసి రావడం. కనీసం రాధిక ఇంట్లో ఉందని విషయం మర్చిపోయి ఆనందంగా ప్రవర్తించడం చూస్తే రాధికకి ఏదో కోల్పోయినట్లుగా అనిపించింది. భర్తతో దెబ్బలాడి వచ్చిన రాధికకి ఏదో విలువ తగ్గిపోయినట్లుగా అనిపించింది. పుట్టింట్లో ఉదయం నుంచి తల్లిదండ్రి ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటూ కూతురు అస్సలు ఇంట్లో ఉందనే విషయం మర్చిపోయి ప్రవర్తించేవాళ్ళు. సురేష్తో జరిగిన గొడవ గురించి కూడా ఏమీ అడగలేదు. అయితే సుజాత ఎప్పటిలాగే సురేష్ వచ్చి బతిమాలి తీసుకెళ్తాడని ఊహించింది. కనీసం సురేష్ దగ్గర నుంచి ఫోన్ కూడా రాలేదు. ఒకరోజు ఉండబట్టలేక తల్లిని అడిగింది రాధిక. ఏంటమ్మా నన్ను అసలు పట్టించుకోవడం లేదు, ఏం జరిగిందని కూడా అడగలేదు, ఎప్పుడూ ఎక్కువగా నాన్నతోటి కాలక్షేపం చేస్తున్నావు అని.
అడిగేసరికి రాధిక తల్లి సుజాతకి వెంటనే నవ్వొచ్చింది. చూడమ్మా, ఆయన నా భర్త. నా భర్త బాగోగులు చూడవలసిన బాధ్యత నాది. మాకు కూడా వయసు మీరిపోతోంది. ఎవరి టైం ఎప్పుడు వస్తుందో తెలియదు. బతికినన్ని నాళ్ళు హాయిగా ప్రశాంతంగా ఇద్దరం కలిసిమెలిసి జీవితాన్ని అనుభవించాలని మా ఉద్దేశం. బతికినన్ని నాళ్ళు దెబ్బలాడుకుంటూ, ఒకరినొకరు సాధించుకుంటూ, దెప్పి పొడుచుకుంటూ కాలక్షేపం చేస్తే జీవితంలో భార్యాభర్త అనే బంధం యొక్క తీపిదనం ఏమీ ఉండదు. భార్యాభర్త అన్న తర్వాత అభిప్రాయ భేదాలు వస్తాయి. అయినంత మాత్రాన ఎవరో ఒకరు తగ్గి సర్దుబాటు చేసుకుంటూ పోవాలి. భార్య అనేది నిత్యం భర్తకి ఒక తలనొప్పిగా తయారవ్వకూడదు. అయిన దానికి కాని దానికి భర్తని సాధించకూడదు. అలాగే భర్త కూడా భార్య మీద అధికారం చలాయించకూడదు. భార్య మాటే ఎప్పుడూ చెల్లాలని ఉడుం పట్టు పట్టకూడదు. ప్రతి మగవాడికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతల్లో భార్య కూడా చేదోడు వాదోడుగా ఉండాలి. తన కుటుంబంలో కలుపుకొని ప్రశాంతంగా జీవించాలి. అప్పుడే భర్త ప్రశాంతంగా ఉండగలడు. భర్తకి ప్రశాంతత లేకుండా నిత్యం దెబ్బలాడుతుంటే అది అతని ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. భర్త ఆరోగ్యం పాడైతే బాధపడవలసింది మొట్టమొదట భార్యే కదా. అలాగే భార్యకు వర్తించే సిద్ధాంతాలన్నీ భర్తకు కూడా వర్తిస్తాయి. మాటి మాటికి భార్యలను సాధించడం, తిట్టడం, కొట్టడం, డబ్బు తీసుకురమ్మని వేధించడం లాంటివి చేయకూడదు. అటువంటి చోట భార్య ఉండక్కర్లేదు. ఇటువంటి బాధలు నీకు లేవని నాకు తెలుసు. కానీ నీకు ఉన్నది ఒక్కటే, నీ భర్త ఎల్లప్పుడూ నీ చుట్టూనే తిరగాలని, అతనికుండే బాధ్యతలన్నీ పక్కన పెట్టాలని నీ ఉద్దేశం. ఆ మధ్య ఒక మా ఫ్రెండు వాళ్ళ కొడుక్కి పెళ్లి సంబంధం వస్తే ఆడపిల్లవారు వాళ్ళ ఇంట్లో డస్ట్బిన్లు ఉన్నాయా అని మధ్యవర్తిని అడిగారట. డస్ట్బిన్ అంటే ఎవరు? పెళ్ళికొడుకు తల్లి తండ్రి. అలా ఉంది ఆడపిల్లల వాళ్ళ పరిస్థితి. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు వాళ్ళు ఇచ్చిన బిరుదు. నీ తల్లిదండ్రులు అటువంటి వాళ్ళు కాదు. నేను అల్లుడిగారితో అన్నీ వివరంగా మాట్లాడాను. ఊరు నుంచి మీ అత్తగారిని, మామగారిని, ఆడపడుచుని, మరిదిని వెంటనే తీసుకొచ్చేయమని అల్లుడు గారికి సలహా ఇచ్చాను. ఒక బాధ్యత గల తల్లిగా చెప్తున్నాను. నువ్వు ఖచ్చితంగా వాళ్ళని చూడాలి. నా కుటుంబానికి చెడ్డ పేరు రావడం నేను సహించను. ఇది నాన్న మాట కూడా. చూడు, నేను చదువుకున్నాను. విడాకులు ఇచ్చేసి నా కాళ్ళ మీద నేను నిలబడతాను అంటూ చెప్పొద్దు. ఒంటరి ఆడదాన్ని సమాజం బ్రతకనివ్వదు. అయినా నీకు సమస్యలు ఏవీ లేవు, అహంకారం తప్పితే అంటూ చెప్పిన తల్లి మాటలకి బోరున ఏడ్చింది రాధిక. ఇంకో మాట కూడా చెప్తాను విను. భర్తను వదిలేసిన స్త్రీకి పుట్టింట్లో గౌరవం ఉండదు. ఈ చిన్న వయసులో నీకు అది తెలియదు. వయసు పెరిగే కొద్దీ మనసు ఒక తోడును కోరుకుంటుంది. అందరి తల్లిదండ్రుల్లాగే నేను అల్లుడు గారితో దెబ్బలాడను. చూడు, కొడుకులు బాధ్యతలు వదిలేసి తిరిగితే ఆ తల్లిదండ్రులు పడే మానసిక క్షోభ వర్ణనాతీతం. అది ఏ ఆడదానికైనా శాపంగా మారుతుంది. ఒకవేళ అల్లుడు దగ్గర నుంచి నువ్వేమైనా బాధలను అనుభవిస్తుంటే చెప్పు అని అడిగేసరికి లేదు అని తల అడ్డంగా ఊపింది రాధిక. మరి ఇంకేంటి, ఎప్పుడూ సినిమాకి షికారుకి తీసుకెళ్ళట్లేదా? పదిహేను రోజులకు ఒకసారి వెడతాం అని చెప్పింది రాధిక. రోజు ఎవరైనా తీసుకెళ్తారా అమ్మా? అలా తీసుకెళ్తే జీతాలు సరిపోతాయా? మనం ఆడంబరాలకి కోరికలకి డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే మన మధ్యతరగతి వాళ్ళ జీవితాలు ఎలా గడుస్తాయి? రిటైర్మెంట్ వయసులో ప్రణాళికాబద్ధంగా జీవితం నడపాలి. లేదంటే ముసలి వయసులో చాలా బాధపడవలసి ఉంటుంది. ఇది ఇప్పుడు మీకు తెలియదు అంటూ తల్లి చెప్పేసరికి రాధిక ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి ఆలోచనలో పడింది. ఇన్నాళ్ళు తను ప్రవర్తించిన తీరులో తప్పు ఏమిటో తల్లి మాటలతో తెలుసుకుంది. మర్నాడు ఉదయం లేచి బ్యాగ్ తీసుకుని తన ఇంటికి బయలుదేరింది. కూతుర్లో వచ్చిన ఈ మార్పుకి సుజాత తల్లి తండ్రి ఎంతో సంతోషించారు. నిజ జీవితంలో ఇటువంటి ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. లక్షలు ఖర్చు పెట్టి చదువులు చెప్పించి తర్వాత పెళ్ళిళ్ళు చేసి కాపురానికి పంపిన తర్వాత చిన్న చిన్న విషయాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి కాపురాలు పాడు చేసుకున్న పిల్లలు ఎంతోమంది. తప్పు పూర్తిగా ఆడపిల్లలది అని చెప్పలేము. మగవాడికి ఉన్న బాధ్యతలు భార్య కూడా ఆనందంగా పంచుకున్నప్పుడు మగవాడికి ఏమీ ఇబ్బంది ఉండదు.
పుట్టింటి వాళ్ళను ఒక రకంగాను, అత్తింటి వాళ్ళను ఒక రకంగాను చూసేవాళ్ళు చాలామంది. మొగుడు కావాలి కానీ అత్తింటి వారు వద్దు. ఇలా ఉన్నాయి నేటి పరిస్థితులు. ఈ కథలో చెప్పిన విధంగా తల్లిదండ్రులు ఎక్కడా ఉండరు. కానీ కావాలని కూతురు కాపురం కూడా పాడు చేయరు. అల్లుడు తప్పు లేనప్పుడు కూతురి కాపురం సరిదిద్దవలసిన బాధ్యత తల్లిదే. తల్లులు మేల్కొని కూతురుకు సర్ది చెప్పి కాపరాలు సరిదిద్దినప్పుడు ఆ తల్లి బాధ్యత గల తల్లి అవుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.